నమస్తే, మిద్దె సాగుదారులకు శుభోదయం. క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్ సమర్పించు nelathalli కార్యక్రమానికి స్వాగతం. భవనాలపైన మొక్కల పెంపకం ఆనవాళ్లు క్రీస్తు పూర్వం మెసపటోమియా నాగరికతతోనే ఉన్నట్లు చరిత్రకారులు గుర్తించారు. వారి మతపరమైన నిర్మాణాలైన బిగురాత్ అనే భవనాల పైకప్పుపై మొక్కలు పెంచినట్లు ఆధారాలున్నాయి. రోమ్, ఈజిప్ట్లోనూ భవనాల పైకప్పుపై తోటలు పెంచినట్లు పురావస్తు తవ్వకాల్లో ఆధారాలు వెలుగుచూశాయి. అలా కొనసాగుతూ వస్తున్న మిద్దె సేద్యం ప్రస్తుతం ప్రపంచంలోని చాలా నగరాల్లో విస్తరించింది. తెలుగు రాష్ట్రాల్లోనూ భవనాల పైకప్పులపై మొక్కలు పెంచేందుకు ప్రజలు ఆసక్తి చూపుతున్నారు. అందుకే nelathalli కార్యక్రమంలో ప్రతి వారం వినూత్న రీతిలో మిద్దె తోటలు సేద్యం చేస్తున్న సాగుదారులను పరిచయం చేసే ప్రయత్నం చేస్తోంది మీ nelathalli కార్యక్రమం. మరి ఈ వారం ఏఎస్ రావు నగర్కి చెందిన సుధారాణి గారి మిద్దె సాగు విశేషాలను తెలుసుకుందాం పదండి.
నమస్తే. ఎవ్రీ వీక్ టెర్రస్ గార్డెన్ ని మీకు ఇంట్రడ్యూస్ చేసే దాంట్లో భాగంగా ఈ రోజు ఏఎస్ రావు నగర్ లో ఉన్న సుధారాణి గారి టెర్రస్ గార్డెన్ ని చూడడానికి వచ్చేసాము. మరి ఈ టెర్రస్ గార్డెన్ విశేషాలేంటో చూద్దామా? నమస్తే సుధారాణి గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. ఆ! బాగున్నామండి.
సో మీ టెర్రస్ గార్డెన్ విశేషాలేంటో మాకు చూపిస్తారా?
ఓకేనండి. చూద్దామండి.
సుధారాణి గారు, అసలు ఈ టెర్రస్ ఎన్ని ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు?
చెప్పండండి. టూ థౌజండ్ ట్వంటీ జూన్ నుంచండి. కరోనా టైంలో ఫ్రీ టైమ్ ఉంది అని చెప్పి స్టార్ట్ చేశాను.
అవును, చాలా మంది కరోనా నుంచే స్టార్ట్ చేశారు కదా.
అవునండి. అవునండి.
ఓకే, అంటే ఎలా ఇన్స్పైర్ అయ్యారు ఫస్ట్ స్టార్ట్ చేద్దాం ఒక terrace garden?
ఆ! ఫస్ట్ నుంచి నాకు మొక్కలంటే చాలా ఇష్టమండి.
Okay
కొన్ని మొక్కలు మెయింటైన్ చేసేదాన్ని ఒక ఫిఫ్టీ వరకి.
okay
తర్వాత వెజిటబుల్స్ పెట్టాలనే ఆలోచనొచ్చింది. ఇంకా first మా వారన్నారు పెట్టగలవా లేదా అన్నారు.
okay
కానీ ఇప్పుడైతే ఆయనే చాలా సపోర్ట్ ఇస్తున్నారు. రోజు వాటరింగ్ తనే చేస్తారు. ఇంకా పిల్లలు కూడా మంచి సపోర్ట్ ఇచ్చారు. ఇంకా అందరం కలిసి స్టార్ట్ చేసి చేసామండి టూ థౌజండ్ ట్వంటీ నుంచి. ఆకుకూరలు అన్నీ ఉన్నాయి. ఆల్మోస్ట్ వెజిటబుల్స్ అయితే బ్రింజాల్ ఉంది, టమాటా ఉంది, కాకర, చిక్కుడు అన్నీ అండి. ఆల్మోస్ట్ అన్నీ పెడతాను. బీట్రూట్ కూడా.
so ఇక్కడి నుంచే మీకు సరిపోతుంది వెజిటేబుల్స్ మొత్తం
ఆ! సరిపోతుందండి. ఒక త్రీ టూ, త్రీ వెరైటీస్ అయితే కొంటాను అంతే మంత్‌లో. ఆ!
అంతే.
కొన్ని సొర ఆ!
బయట బయట అయితే ప్రిఫర్ చెయ్యరు.
ప్రిఫర్ చేయట్లేదండి. అస్సలు చేయట్లేదు.
ఓ
ఇవి ఆర్గానిక్ కాబట్టి వెజిటబుల్స్ ఆర్గానిక్ అయితే బావుంటాయని పెద్దబాబు డాక్టర్ అనమాట. తను సజెషన్స్ తోటి పెంచామనమాట.
ఓకే. వెజిటేబుల్సే కాకుండా చాలా ఫ్లవర్స్ కనిపించాయి నాకు చూస్తుంటే.
ఆ! ఫ్లవర్స్ అంటే నాకు మా వారికి చాలా ఇష్టం. వెజిటబుల్స్‌తో పాటు ఫ్లవర్స్ కూడా యాడ్ చేశామనమాట. ఒక మందారాలు ఫిఫ్టీన్ వెరైటీస్ ఉన్నాయి. అట్లానే చామంతులు, బాల్సమ్ ఉన్నాయి. అన్ని రకాల ఫ్లవర్స్ కూడా బావుంటాయి. గార్డెన్‌కి అందం వస్తుంది.
అవును
ప్లస్ పాలినేషన్ కూడా ఫ్లవర్స్ కూడా అవసరం అండి.
అవును
వెజిటబుల్స్‌తో పాటు ఫ్లవర్స్ కూడా అవసరము.
అవును.
దానికే ఇవి వచ్చి పాలినేషన్ అవుతాయన్నమాట. హనీ బీస్ వీటి ద్వారా.
ఓకే. పూజకు కావాల్సిన ఫ్లవర్స్ కూడా బయటికి వెళ్ళక్కర్లేదు, అన్ని సైడ్.
అక్కర్లేదండి అసలు అన్నీ ఇంట్లోనే ఉంటాయి. పారిజాతం పెట్టుకున్నాను. అట్లనే తులసి ఆహ్, ఉసిరి పెట్టుకున్నాను.
ఓకే.
ఆహ్, పూజ కోసం అని చెప్పి. మారేడు పెట్టుకున్నాను పూజ కోసమే. గోరింటాకు పెట్టుకున్నాను.
ఓకే.
గోరింటాకయితే బయటికెళ్ళక్కర్లేదు ఇంట్లోనే.
అవును, ఇంట్లోనే. రెగ్యులర్ గా వెజిటేబుల్స్ కావాలి కదా, సో ఆల్టర్నేట్ గా ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి వస్తూనే ఉంటాయా, కాస్తూనే ఉంటాయా?
అవును. ఆ! ఆ! వస్తూనే ఉంటాయండి.
ఫ్లవర్స్ అయినా కావచ్చు, కూరగాయలు, ఎక్కడ గ్యాప్ ఇవ్వకుండా అయితే.
ఫ్లవర్సు, మందారాలు, కూరగాయలు అన్నీ వస్తాయండి. ఆ! గ్యాప్ ఇవ్వకుండా వస్తాయండి. ఒక్కొక్కటి టెన్ వెరైటీ టెన్ పాట్స్‌లో పెట్టానండి ప్రతిదీ. బ్రింజాల్ టెన్ పాట్స్ ఒక ఫ్యామిలీకి సరిపోతాయి అలా పెడితే.
ఓకే.
ఆ! బెండకాయలు అట్లా అన్నీ టెన్ పాట్స్‌లో పెట్టుకుంటే ఒక ఫ్యామిలీకి సరిపోతాయి.
ఓకే.
ఆకుకూరలు కూడా టూ టబ్స్ పెట్టా ప్రతి వెరైటీ.
ఓకే. ఇప్పుడు మీరు ఇద్దరు ఉంటారు కాబట్టి
మాకు ఫ్రీగా సరిపోతున్నాయి.
అంతే
పిల్లలొచ్చినప్పుడు కూడా సరిపోతాయండి.
సరిపోతాయి.
సరిపోతాయి.
ఎంత ఖర్చు అయిందంటారు దీనికి స్టార్ట్ చేయడానికి? అంటే లైక్ ఇప్పుడు టెర్రస్ గార్డెన్ ఫస్ట్ మనం స్టార్ట్ చేసుకోవాలంటే కనుక
మినిమమ్ దాంతోనే స్టార్ట్ చేశామండి మేము ఫస్టు.
అంటే ఈ కుండీలకి కావచ్చు,
ఆహ్, కుండీలకి ఒక ట్వంటీ థౌసండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ అట్లా అయింది.
ఎలా ప్లాన్ చేసుకున్నారు ఫస్ట్ అసలు?
ఫస్ట్ అసలు ఒక ఫిఫ్టీన్ కుండీస్‌తోనే స్టార్ట్ చేశానండి. ఫిఫ్టీను అట్లా వన్ బై వన్ ప్రతి మంత్ పెంచుకుంటూ వెళ్ళానన్నమాట.
ఓకే.
మంత్ బడ్జెట్ పెట్టుకొని ఒక టూ, త్రీ మంత్స్‌కి మొత్తం అంతా సెటప్ చేసుకున్నాను.
ఒకటేసారి పెట్టకుండా.
ఒకేసారి పెట్టకుండా.
ఓకే.
బడ్జెట్ కూడా చూసుకుంటూ పెంచాను. తర్వాత స్టాండ్స్ కొనటం అట్లా ఇంప్రూవ్‌మెంట్ ఇచ్చానన్నమాట గార్డెన్‌కి. వన్ ఇయర్‌కి ఫుల్ సెటప్ వచ్చేసేసింది.
వన్ ఇయర్ పట్టింది ఈ సెటప్కి.
వన్ ఇయర్ పట్టింది ఫుల్ సెటప్‌కి.
ఓకే. ఎంత అంటే ఈ మొత్తం మెయింటెనెన్స్కి మీకు ఎంత టైం పడుతుంది డేలో?
టూ అవర్స్ అయితే స్పెండ్ చేస్తామండి. గార్డెన్ టూ అవర్స్ స్పెండ్ చేస్తాం ప్రతిరోజు.
అంటే మార్నింగ్ ఈవినింగా లేకపోతే?
Morning one hour, evening one hour spend చేస్తాం. స్పెండ్ చేస్తే ఏంటంటే హెల్తీగా ఉంటాయి మనం స్పెండ్ చేస్తే. ఆహ్, నీమ్ ఆయిల్ ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్‌కి ఒకసారి, టెన్ డేస్‌కి ఒకసారి నీమ్ ఆయిల్ పెస్ట్ వచ్చినప్పుడు కంపల్సరీ చేయాలండి.
ఓకే.
వచ్చినా రాకపోయినా చేస్తే హెల్తీగా ఉంటాయి.
ఓకే.
నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలి. తర్వాత టెన్ డేస్‌కి ఒకసారి సైకిల్ పెట్టుకొని ఏదో ఒక ఎరువులు ఇస్తూ ఉంటాం అనమాట. వర్మి కంపోస్టు, ఎప్సమ్ సాల్ట్, తర్వాత చౌహాన్ క్యూలో ఎరువులు తయారు చేసుకుంటాను.
ఓకే.
బోన్ మీల్, ఎప్సమ్ సాల్ట్ ఇవన్నీ ఇస్తే ఫ్లవరింగ్ కానీ ఫ్రూటింగ్ కానీ బాగా వస్తాయి అన్నమాట. ఫ్రూట్ మొక్కలు కూడా ఉన్నాయి, కూరగాయలు కూడా ఉన్నాయి.
ఓకే.
టమాటోస్, బ్రింజాలు, కాకర, చిక్కుడు, ఆహ్, దొండ దొండ ఉందండి. తర్వాత అన్ని రకాల కూరగాయలు ఆల్మోస్ట్ ఉన్నాయి. పొట్లకాయలు ఉన్నాయి, సొర ఉంది, ఆహ్, బెండకాయలు ఉన్నాయి. ఆహ్, లీఫీ వెజిటబుల్స్ అయితే ఆల్ వెరైటీస్ ఉన్నాయి. ఆహ్, ఒక టూ టబ్స్‌లో పెంచుతున్నాను. ప్రతి వెరైటీ టూ టూ టబ్స్‌లో పెంచుతున్నాను.
ఓకే. ఈ చీడపీడలు వచ్చినప్పుడు ఎట్లా ఎట్లా అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
ఆహ్, మిలీబగ్ ఒకటొస్తుందండి. దానికి కొంచెం మనం ఇబ్బంది బాగా ఇబ్బంది పెట్టేది అదేనండి.
Mealy bug.
Mealy bug.
Okay.
ఆహ్, దానికి షాంపూ వాటర్ ఒకటిను, నీమ్ ఆయిల్ కలిపి స్ప్రే చేస్తామండి.
Okay.
దానికి కొంచెం తగ్గుతుంది. పచ్చి పాలు ఇస్తాం. పచ్చి పాలు కూడా స్ప్రే చేస్తే తగ్గుతుందండి. పేనుబంకేమో చిక్కుడుకి ఎక్కువ ఇబ్బంది పెడుతుందండి. దానికి బూడిద వాడమని చెప్తారండి. అది ఎక్కువ మంచి పని చేస్తుందండి.
ఈ వర్మి కాంపోస్ట్ లాంటివి అందరూ
ఆ! కామన్.
ఆ! నేను సింపుల్ టెక్నిక్స్‌లో కొన్ని వ చేసుకుంటానండి. ఇంట్లోనే చేసుకుంటాను.
ఇంట్లో చేసుకునేదే చేసుకుంటారు.
ఇంట్లోనే చేసుకుంటానండి. ఆ!
చేసి చూపిస్తారా మాకు ఒకసారి?
ఆ! ఓకేనండి. తప్పకుండా. ఈ చౌహాన్ క్యూ పద్ధతిలో ఆహ్, మాగిన అరటిపళ్ళండి. బాగా మాగిన అరటిపళ్ళని ఇలా మిక్సీ చేసుకుంటాను. మిక్సీ చేసుకున్న తర్వాత సేమ్ క్వాంటిటీలో బెల్లం కలుపుతానండి. బెల్లం ఇట్లా నల్ల బెల్లం కలిపితే చాలా మంచిదండి. ఇట్లా కలిపేసేసి దీని మీద మూత మాత్రం పెట్టకూడదండి. మూత పెట్టకుండా ఇలా కలిపేసిన తర్వాత ఒక టెన్ డేస్ చేస్తే మంచి ఫర్మెంట్ అవుతుంది. మంచి ఎరువు తయారవుతుందండి. ఇది సిక్స్ మంత్స్ వరకి నిలవ ఉంటుందండి. ఇది సిక్స్ మంత్స్ లోపు వాడుకోవచ్చండి. ఎవ్రీ టెన్ టెన్ డేస్‌కి వన్ మంత్‌లో ఒకసారి ఇస్తే చాలా మంచిదండి ఇది.
అంటే ఒక్కసారి తయారు చేసుకుంటే సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది.
సిక్స్ మంత్స్ వరకి నిలవ ఉంటుంది. నిల్వ ఉంటుందండి.
ఎంత క్వాంటిటీలో ఒక్కొక్క మొక్కకి ఇవ్వాలి?
వన్ is to టెన్ రేషియోలో ఇవ్వాలండి. ఆహ్, ఇది ఒక వ హ్మ్.
ఓకే.
ఒక వన్ మగ్ వేసామనుకోండి, వాటర్ టెన్ మగ్స్ వేసుకోవాలండి.
ఓకే, టెన్ మగ్స్ వాటర్లో ఒక మగ్ వేసుకొని స్ప్రే చేసుకోవాలి, వాటరింగ్.
ఆ! టెన్ మగ్స్ వాటర్‌లో ఒక మగ్గు వేసేసి ఆహ్, అన్ని మొక్కలకి, అన్ని మొక్కలకి మొదట్లో వేసుకోవాలండి. మొదట్లో వేసుకోవాలనమాట.
ఓకే, దీనివల్ల ఏమవుతుంది?
ఆహ్, ఈ ఆ! ఫ్రూటింగ్ ఎక్కువొస్తుందండి. ఫ్లవరింగ్ ఎక్కువొస్తుంది. మొక్కలు చాలా బలంగా ఎదుగుతాయన్నమాట.
ఓకే
అట్లనే బాయిల్డ్ ఎగ్స్ ఉంటాయి కదండీ! అవి ఎగ్ షెల్స్ అన్నీ పక్కన పెట్టేసేసి దాన్ని కూడా పౌడర్ చేసి ఇది టెన్ డేస్‌కు ఒకసారి ఇది కూడా ఇస్తానండి.
ఓకే, కోడిగుడ్డు పౌడర్ ఎలా మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకొని, అంటే ఇది ఓన్లీ లైక్ గులాబీ మొక్కల వాటికే యూజ్ అవుతుందా?
కోడిగుడ్డు పౌడర్ అనమాట. మిక్సీలో వేసేసుకొని చేసుకోవటమేనండి. పౌడర్ చేసుకోవటమే. అన్ని మొక్కలకి కూడా యూజ్ అవుతుందండి.
అన్ని మొక్కలకి యూజ్ అవుతుందా?
అన్ని ప్రతి మొక్కకి అన్నీ అవసరమే కదండీ!
అదే చాలా మంది ఆ డౌట్ ఉంటది, ఎందుకంటే చాలా అంటే కొందరు గులాబీ మొక్కలకే వెయ్యాలని చెప్తూ ఉంటారు.
హ్మ్. ఆ! లేదండి. అన్ని మొక్కలకి చాలా మంచిదండి. వెజ్ వెజ్జీస్‌కి బా మంచిది. ఫ్రూట్ మొక్కలకి మంచిది. అన్నిటికి మంచిది. చాలా మంచిది.
అన్నిటికీ ఎగ్షెల్ పౌడర్ యూజ్ అవుతుంది చాలా.
అవసరం. ఆ! అన్నిటికి యూజ్ అవుతుందండి. ఓకే.
ఇవి కాకుండా ఇంకేం యూజ్ చేస్తూ ఉంటారు అంటే జనరల్గా?
ఇంకా బోన్ మీల్ వాడతానండి. టెన్ డేస్‌కి ఒకసారి సర్కిల్ పెట్టుకుంటాను కదా! బోన్ మీల్ వాడతాను. తర్వాత ఎప్సమ్ సాల్ట్ వాడతాను. ఇట్లా అన్ని మొక్కలుకి హ్మ్, ఫ్రూటింగ్‌కండి. ఎక్కువ ఫ్రూట్స్ వస్తాయి. వెజిటి వెజిటబుల్స్ ఎక్కువ రావటానికి ఇవన్నీ వాడతాననమాట.
జనరల్గానే ఒకటి కాకపోతే ఒకటి అనుకుంటూ వెళ్తున్నారా, లేకపోతే స్పెసిఫిక్గా ఈ ప్రాబ్లం వస్తే దీనికి ఇది సొల్యూషన్ అనుకుంటూ ఇస్తూ వెళ్తారా?
ఎక్స్‌పర్ట్స్ ఉన్నారండి. వాళ్ళ సలహాలు తీసుకుంటాము. అప్పారావు సార్ అని చెప్పి సీనియర్ ఉన్నారు. వాళ్ళు కూడా మంచి సలహాలిస్తారు.
Okay okay
ఆహ్, వాళ్ళందరి సలహాలు తీసుకుంటా ఉంటామనమాట.
okay
మాకు ఒక స్ గ్రూప్ కూడా ఉందండి. గార్డెనర్స్‌కి మొత్తానికి అందరికీ చాలా మంచి గ్రూప్ ఉంది. సీటీజీ ఉంది. గార్డెన్ మీట్ గ్రూప్ ఉంది.
okay
ఆహ్, వాళ్ళ సలహాలు ఇస్తారండి. మనకి పెస్ట్ వచ్చిందనుకోండి, దాని ఫోటో పెట్టగానే వాళ్ళు ఇమ్మీడియేట్‌గా రెస్పాండ్ అవుతారు. మంచిగా సలహాలు ఇస్తారనమాట. నీమాయిలు మెయిన్ అండి. తర్వాత పుల్ల మజ్జిగ ఒకటండి. ఈ నీమాయిలు, పచ్చిపాలు ఇవన్నీ పెస్ట్‌కి. మ మిలీబగ్ అయితే మాత్రం చేత్తో తీసేయొచ్చండి. చేత్తోనే బెస్ట్ కంట్రోల్ అనమాట. మన చెయ్యే మిలీబగ్‌కి.
mini bug. Okay
ఆహ్, చేత్తో తీసేయాలండి. తర్వాత గంజి ఉంటుంది కదండీ! అన్నము వండిన గంజి అది కూడా చేస్తే ఏంటంటే స్టిక్కీ అయిపోయి ఎండకి హ్మ్, ఎండ రాకముందు ఇస్తే గనక అది ఎండకి ఏమైద్దంటే ఎండిపోయి ఆ మిలీబగ్ కూడా దాంతో పాటు రాలిపోతుందనమాట.
అవును. ఓకే.
ఇదొక బెస్ట్ సొల్యూషన్ అండి. తర్వాత మొక్కలు బాగా పె పెరగటానికి అల్లం ఒకటిను, బెల్లం సేమ్ రేషియోలో ఇందాక అరటిపండు చెప్పినట్టే అది కూడా ఇవ్వచ్చండి. బీట్రూట్ ఒకటి, బీట్రూట్ కట్ చేసేసి వాటర్‌లో ఏసేసి త్రీ డేస్ తర్వాత ఆ వాటర్ ఇస్తే కూడా ఫ్లవరింగ్‌కి చాలా బావుంటాయండి.
Okay, beetroot water three days ఉంచి.
గులాబీలు కానీ, బు beetroot water ఆ! త్రీ డేస్ ఉంచి ఆ ముక్కలు తీసేసిన తర్వాత ఆ వాటర్ ఇస్తే గనక గులాబీలు ఇవన్నీ చామంతులు, మందారాలకి చాలా ఉపయోగపడిద్దండి. ఆహ్, అట్లనే ఇది ఎప్సమ్ సాల్ట్ అండి.
Okay
ఎప్సమ్ సాల్ట్ కూడా ప్రతి మొక్కకి అవసరం అండి ఇది.
okay okay Epsom salt అని అంటే దీన్ని ఎంతెంత క్వాంటిటీలో ఇవ్వాలి మొక్కకి?
హ్మ్. ప్రతి మొక్కకి. ఎప్సమ్ సాల్ట్ అంటారండి. ఒక స్పూను మొదల్లో వేసేస్తామండి. ఒక స్పూను, కొంచెం స్పూను లేదంటే వాటర్‌లో కూడా కరిగించి కూడా ఇవ్వొచ్చండి.
కొంచెం స్పూను
ఒకటి is to ten రేషియోలో వాటర్‌లో కరిగిచ్చేసి వాటర్ ఆ!
వాటర్లో కరిగితే వాటర్ స్ప్రే చేయొచ్చు.
మొదట్లో స్ప్రే చేయొచ్చు. లేదా మొక్క పైన కూడా స్ప్రే చేయొచ్చు. మొదట్లో కూడా వేయొచ్చు.
అంటే ఏం యూజ్ దీనివల్ల మొక్కకి?
ఆహ్, ఎ బలంగా ఎదగటానికి పనికొస్తాయండి ఇవన్నీ కూడా కాల్షియం లాగా.
కాల్షియం లాగా. ఇట్లాంటి పెస్టిస్ వచ్చినప్పుడు ఏదైనా చేసుకొని వాళ్ళు ఏదైనా తయారు చేసుకొని ఒక సొల్యూషన్ తీసుకునే టైం ఉండకపోవచ్చు.
ఆ! ఆ!
అలాంటి వాళ్ళకి ఇప్పుడు బయట ఇన్స్టాంట్గా ఏమన్నా దొరికే ఛాన్సెస్ ఉంటాయా?
నీమ్ ఆయిల్ ఒకటి దొరుకుతుందండి. నీమ్ ఆయిల్ తీసుకొచ్చేసుకొని తర్వాత విమ్ లిక్విడ్ కానీ, సర్ఫ్ కానీ కలిపి చేసుకోవచ్చండి.
ఇక్కడ ఎన్ని టైప్స్ ఉన్నాయన్నారు వెజిటేబుల్స్?
వెజిటబుల్స్ ఒక ten ten to fifteen varieties ఉన్నాయండి. దొండ ఉందండి, బెండకాయలున్నాయి, టమాటాస్ ఉన్నాయి, చిక్కుడు ఉంది. ఆహ్, అలానే బీట్రూట్ ఉంది, వంకాయ ఉంది, టమాటా ఉంది, మిర్చి ఉంది. ఆకుకూరలు ఆల్ వెరైటీస్ ఆకుకూరలున్నాయి.
ఆకుకూరలు అన్ని varieties.
అన్ని వెరైటీస్ ఉన్నాయండి.
Okay
చుక్కకూర ఉంది, పాలకూర ఉంది, తోటకూర ఉంది, పుదీనా, ఆహ్, కొత్తిమీరుంది. తర్వాత ఇంకా మిగతా అన్ని వెరైటీస్ ఉన్నాయండి.
okay. ఫ్రూట్స్ ఏమున్నాయండి?
ఫ్రూట్స్ మామిడి ఉందండి, జామ ఉంది, అంజీరా ఉంది, తర్వాత పపాయ ఉంది, సీతాఫలం ఉంది.
ఓకే.
అన్నీ కాసినాయండి. ఒక్క మామిడి తప్ప. మామిడి ఇప్పుడు పూతకొచ్చింది.
ఇక్కడ ఇక్కడ ఎక్కడో రేర్ పైనాపిల్ ఉందని చూసా, ఇక్కడ ఉంది.
పైనాపిల్ కూడా ఉందండి. పైనాపిల్ కూడా ఉందండి.
ఓకే, ఇది స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నట్టుందా?
ఆహ్, ఆ! స్టార్టింగ్ స్టేజ్ అండి. ఇంకా వన్ ఇయర్ అవుతుందండి. ఫ్రూట్ రావటానికి వన్ ఇయర్ పడుతుందండి.
ఇప్పటివరకు కూర్చొని మాట్లాడుకున్నాం కాబట్టి గార్డెన్ అంతా ఒక రౌండ్ వేసి అసలు ఏమేమి ఉన్నాయి, ఏంటి, ఎలా అమర్చుకున్నారు మొత్తం ఒక లుక్ వేద్దామా?
ఆ! చూద్దామండి. ఆ! చూద్దామండి.
చలో.
ఓకే. ఆ! ఇక్కడ స్ట్రాబెర్రీ ఉందండి. ఆహ్, ఇది మామిడి చెట్టండి. ఇక్కడ స్వీట్ పొటాటో ఉందండి. అది నేను బయట కొనుక్కొచ్చానండి. కొనుక్కొచ్చి చిన్న దుంపని మొలకొస్తే పెట్టానండి. ఆహ్, ఇది చాలా బ
టెర్రస్ గార్డెన్ లో స్వీట్ పొటాటో అంటే
ఆ! టెర్రస్ గార్డెన్స్‌కి ఏదైనా సాధ్యమే. ఏదైనా చేయగలం.
అదే కదా
అన్నీ పెంచుతున్నారండి.
నిజంగా అసలు టెర్రస్ గార్డెన్ లో ఏది పాసిబుల్ అంటే ఇంపాసిబుల్ అనేది ఏది లేదు అన్నట్టు.
హ్మ్. ఆ! లేదు లేదండి. అన్ ఆ! ఫ్రూట్ మొక్కలన్నీ బ్యాక్ సైడ్ పెట్టుకున్నానండి.
ఓకే,
ఆకుకూరలు, ఫ్లవర్స్ అవన్నీ మధ్యలో పెట్టుకున్నాను. చుట్టూ పెట్టుకున్నాను.
కొత్తిమీర. ఓకే
ఇక్కడ అంజీరా ఉంది. చాలా చిన్న మొక్కండి. ఇది గ్రాఫ్టెడ్ మొక్క. చూడండి ఎన్ని కాయలున్నాయో. చాలా చిన్న మొక్క. ఇది థర్డ్ టైమ్ కాస్తుందండి. ఈ ఆహ్, ఒకసారికి పదిహేను వస్తున్నాయండి.
అక్కడ అరటి కూడా ఉంది కదా!
ఆ!
అరటి.
అరటి కూడా ఉందండి. పపాయ ఉంది. తర్వాత మారేడు చెట్టు చెప్పా కదా ఇందాక, ఆ మారేడు దళాలండి. మారేడు చెట్టు.
అవునవును.
ఎక్స్‌పర్ట్స్ మంచి సలహాలు ఇస్తున్నారండి. ఇది తమలపాకు చెట్టండి.
అవునండి.
చాలా బాగా ఉపయోగపడుతుందనమాట.
చాలా బాగా పెరిగింది.
చాలా బావుందండి. తీసుకోండి.
వావ్! Thank you. చాలా ఫ్రెష్‌గున్నాయి.
అట్లానే ఇక్కడ వ బ్రింజాల్ చెట్టు ఉందండి. వంకాయలున్నాయి. తర్వాత ఆ!
చాలా ప్లేసెస్‌లో టమాటాలు ఉన్నాయి మనకి.
టమాటాలు, బ్రింజాలు కూడా ఉన్నాయండి అట్లనే.
ఓకే.
ఇక్కడ బీట్రూట్ ఉంది చూడండి. తర్వాత ఇక్కడ దొండకాయలున్నాయండి. బీట్రూట్ మొక్కండి.
ఓకే. పుదీనా కూడా పక్కనే ఉంది కదా!
ఆ! పుదీనా, పుదీనా కూడా ఉందండి.
హ్మ్. ఓకే.
తోటకూర అయితే ప్రతి కుండీలో ఆల్మోస్ట్ వస్తున్నాయండి. అది పడి మొలిచేసి వస్తున్నాయి.
అవును. ఈ బంతి పూలు కూడా ఆహ్, చాలా చోట్ల చూసాను.
ఆ!
ఒక రెండు, మూడు ప్లేసెస్‌లో అయితే ఉన్నాయి కదా! బంతి పూలు.
ఆ! అవునండి.
ఆహ్, వెరైటీస్ కూడా ఉన్నట్టున్నాయి.
ఆ!
Light yellow, orange type.
ఆ! అవును. ఇక్కడ దొండ ఉందండి.
Okay.
దొండ తీగ కూడా ఉంది. కాయలు కూడా ఉన్నాయి. ఇది వాటర్ క్యాబేజ్ అండి. వాటర్ Cabbage అంటారు ఇది.
Okay. Water cabbage వాటర్‌లోనే అవుతదా?
వాటర్‌లోనే హ్మ్. వాటర్‌లోనే ఆ! వాటర్‌లోనే పెట్టుకోవాలండి ఇది.
ఆహ్, దాని మెయింటెనెన్స్ ఎలా ఉంటదండి? ఇప్పుడు వీటికంటే ఆహ్, పిచికారీ చేయడం అట్లా ఇట్లా ఉంటది. వాటర్ దాంట్లో మెయింటెనెన్స్ ఎలా ఉంటది?
దీనికి మెయింటెనెన్స్ చాలా ఈజీ అండి. జస్ట్ వాటర్ ఫ్లో అయ్యేటట్టు చేస్తే ఏదన్నా ఉంటే గనుక పెస్ట్ కానీ ఏమన్నా బయటకొచ్చేసిద్దండి.
వచ్చేస్తది.
ఇది చాక్లేట్ టమాటో అండి.
వావ్!
ఆహ్, అట్లనే ఇది అప్పారావు సారు సీడ్స్ పంపించారండి. ఆయన పోస్ట్‌లో పంపించారు నాకు. ఆహ్, అడిగితే ఆహ్, చాలా బావుంటుందండి.
ఓకే.
అట్లా నేను ఎడీనియంలో ముద్ద అండి ఇది.
చాలా రేర్.
ఇది కూడా రేర్ వెరైటీ అండి. ఎడీనియం ముద్ద అనమాట.
ఎడీనియన్?
ఎడీనియంలో ముద్ద.
ఎడీనియన్‌లో ముద్ద.
ఆ!
ఇది డిఫరెంట్‌గా ఉంది.
వన్ ఆ! ఇది చాలా బావుంటుందండి.
ఇటు సైడ్ చాలా రోజెస్ వెరైటీస్ ఉన్నట్టున్నాయి.
అనమాట. ఆ! రోజెస్ అంటే నాకు చాలా ఇష్టం అండి. అందుకని రోజెస్ ఎక్కువ పెట్టాను ఫ్లవర్స్‌లో.
ఓకే. ఆ!
తర్వాత ఇక్కడ పిచ్చుక పొట్ల అంటారు చూసారా? మీకు ఐడియా ఉందండి? చిన్న పొట్లకాయలుంటాయి. ఇది చిన్న పొట్లకాయ అండి.
ఓకే.
పిచ్చుక పొట్ల అంటారు. ఇప్పుడే ఆహ్, ఫ్లవరింగ్ వచ్చింది. ఒక కాయ ఉందండి.
ఓకే. పిచ్చుక అంటే చిన్న.
ఆ! చిన్న, చిన్న, చిన్న పొట్లకాయ.
అందుకే చిన్న పొట్లకాయ. ఓకే.
అట్లనే మామిడి కూడా చూడండి పూతొచ్చింది.
అవునండి.
ఆ!
ఇదైతే రేరే.
తర్వాత ఇక్కడ బ్రింజాలుందండి.
ఇది అన్ సీజన్ గదా!
ఆ! ఇది సీజ ఆ! సీజనలేనండి. ఎవ్రీ గ్రాఫ్టింగ్ కాబట్టి సిక్స్ మంత్స్‌కి ఒకసారి వస్తుందండి.
ఓకే.
ఇయర్‌లో టూ టైమ్స్ వస్తుంది.
Two times.
కా టూ టైమ్స్ వస్తుంది.
ఓకే.
తర్వాత ఇక్కడ అరటి పెట్టానండి మళ్ళీ. తర్వాత ఇక్కడ బ్రింజాలు చూడండి చెట్టుకి బ్రింజాలున్నాయండి.
మంచిగా తెంపుకొని కూర చేసుకొని తినేయొచ్చు.
ఆ! ఆర్గానిక్ కదండీ! చాలా ఫ్రెష్‌గా ఉంటాయండి.
చాలా బావుంటాయి. టేస్ట్ కూడా ఆర్గానిక్‌ది చాలా బావుంటది గదా!
ఆ! టేస్ట్ కూడా చాలా బావుంటాయండి. అట్లానే ఇక్కడ గోరింట చెట్టు ఉందండి. ఇది స్వీట్ లైమ్ చెట్టండి. ఇది స్వీట్ లైమ్ చెట్టు. ఆహ్, తొక్కతోటే తినేసేయొచ్చండి. చాలా తియ్యగా ఉంటుంది. దీని పక్కన ఉంది చూడండి. Sweet lime.
Sweet lime.
ఆ! Sweet lime. ఆ! ఇక్కడేమో నారు చల్లానండి. చాలా టమాటో నారు చల్లాను.
ఓకే.
అడీనియం అన్నాను కదా!
ఇది పైనాపిల్.
ఆ!
అప్పుడు మాట్లాడుకున్నాం గదా!
పైనాపిల్ అండి. ఆ! ఇందాక మాట్లాడుకున్నాం కదా! ఇది పైనాపిల్.
ఓకే. పైనాపిల్.
తర్వాత ఇందాక మనం అడీనియంలో ముద్ద చూసాం కదండీ! ఇది, ఇది అడీనియంలో ఒంటి రెక్క అనమాట.
అవునవును.
రేఖ.
ఒంటి రకం, అది ముద్ద రకం.
ఆ! అది ముద్ద రకం.
సో ముద్ద అంటే లోపల డబుల్ సైడ్ వచ్చింది, ఇది సింగిల్, సింగిల్ వచ్చింది.
ఆ! డబల్ పెటల్ ఉంటుందండి. ఆ! ఇది సింగిల్ ఉంటుంది.
ఓకే.
తర్వాత చెర్రీ టమాటోస్ కూడా ఉన్నాయండి మన దగ్గర. హ్మ్.
ఇక్కడ తీగ జాతి ఎన్ని ఉన్నాయండి అసలు మన దగ్గర?
తీగ జాతి సొర ఉంది, చిక్కుడు ఉంది, బీర ఉంది, పొట్ల ఉన్నాయండి.
ఓకే.
ఇక్కడ బీర కాయలు కూడా ఉన్నాయి చూడండి. ఇప్పుడే ఆహ్, కాయలు పడుతున్నాయి.
ఓకే.
ఇది పారిజాత అండి.
ఓకే. పారిజాతం.
ఆ! పారిజాతం.
అవును.
తర్వాత ఇది స్టార్ బెండ అండి. మనం ఆ!
స్టార్ బెండ ఇక్కడ ఒకటి వచ్చింది.
స్టార్ బెండ చాలా పెద్దగా ఉంటుంది. ఆహ్, మనం కట్ చేస్తే స్టార్ షేప్‌లో ఉంటుందండి ఇది.
ఆహా! ఓకే.
మనం పీసెస్ కట్ చేస్తే స్టార్ షేప్‌లో ఉంటుంది. చాలా పెద్ద సైజ్‌లో వస్తాయి.
టేస్ట్ ఏమైనా డిఫరెన్స్ ఉంటుందంటారా నార్మల్ బెండకి?
టేస్ట్ సే సేమ్ ఉంటుందండి. టేస్ట్ సేమ్ ఉంటుంది. ఆ! ఇక్కడ కాకర ఉందండి. చిన్న పాట్స్‌లోనే చాలా కాయలొచ్చినాయి చూడండి.
గుత్తులు గుత్తులు కాకరకాయలు, చూస్తేనే తినాలనిపించే నోరూరించే కాకరకాయలు.
టేస్టీగా కూడా ఉంటాయండి. చాలా బావుంటాయి టేస్ట్ కూడా.
మీరు అలా టేస్టీగా అని చెప్తే మేము ఎత్తుకెళ్ళిపోతామండి.
ఆహ్ ఓకే. తప్పకుండా.
మీరు కష్టపడి పెంచుకున్నారు.
ఇక్కడ ఇన్సులిన్ మొక్క కూడా ఉందండి. మెడిసినల్ ప్లాంట్స్ కూడా కొన్ని పెట్టుకున్నాను.
మెడిసిన్కి సంబంధించిన ప్లాంట్స్ కూడా ఉన్నాయట.
ఇది ఆ! అన్ని రకాలు.
ఏంటవి?
ఇది ఇన్సులిన్ ప్లాంట్ అండి. ఇన్సులిన్ ఆకు, ఇన్సులిన్ ఆకు తీసుకొని నోట్లో ప పెట్టుకొని చప్పరిస్తూ ఉండాలని అది షుగర్‌కి చాలా బాగా పనిచేస్తుంది.
అంటే ఏ రకమైన షుగర్కి?
ఆ! షుగర్‌కి. మా వారి కోసమని అది పెట్టాననమాట నేను.
ఓకే.
ఆహ్, ఈ మందారలో స్పెషల్ ఏంటంటే వైట్‌లో వైట్ కలర్‌లో పింక్ షేడ్ వచ్చిందండి.
వైట్ కలర్. ఈ మధ్య కాలంలో వైట్ వైట్ మందారం అయితే చూ అంటే ఇంత పర్ఫెక్ట్ వైట్ మందారం చూడలేదు.
వైట్‌లో ఆ! పింక్ షేడ్ వచ్చిందండి.
అవును.
ప్లస్ ఇదేమో ఎర్ర బెండ అండి. ఎర్ర బెండ.
ఎర్రబెండ.
ఆ!
ఓ, ఇది ఇది పాలకూర.
చాలా రేర్ వెరైటీ. ఆ! ఇది పాలకూరండి.
ఓకే, పాలకూర.
ఇది పాలకూర. తర్వాత ఇది లవంగ తులసి అండి. ఆ!
లవంగ తులసి
లవంగ తులసి. తులసిలు కూడా నా దగ్గర త్రీ, ఫోర్ వెరైటీస్ ఉన్నాయండి.
వెరైటీస్ ఉన్నాయి.
ఫోర్ వెరైటీస్. మింట్ తులసి ఉంది, లవంగ తులసి ఉంది, కర్పూర తులసి, కృష్ణ తులసి, మామూలు తులసి.
ఓకే. ఓకే.
ఫైవ్ వెరైటీస్ ఉన్నాయండి.
ఈ లవంగ తులసి, ఆ, కర్పూర తులసి అంటే వీటికి స్మెల్స్ ఆ రకంగా ఉంటాయా?
ఆ! ఆ!
ఎందుకంటారు?
సేమ్ ఆ రకంగానే ఉంటాయండి. మింట్ అంటేనేమో మనము పోలో తిన్నట్టు ఉంటుంది.
అవునా? ఆ, అలా ఉంటది.
ఆ!
లవంగం అంటే అది ఘాటు వస్తుందా?
లవంగం అంటే ఘాటు వాసన వస్తుందండి.
కర్పూరాన్ని కర్పూరం స్మెల్ వస్తుంది.
కర్పూరం స్మెల్ వస్తుందండి.
ఓకే, అందుకే వాటికి ఆ పేరు వచ్చింది.
ఆ! అవునండి.
ఓకే. మరి కృష్ణ తులసికి?
ఇది కృష్ణ తులసి పూజ కోసం వాడతారండి.
ఓకే, వాటికి.
ఆ! ఇది ఆల్ స్పైసెస్ అండి. అన్ని రకాల మసాలా ఆకనమాట. ఇది ఆహ్, మనం బిర్యానీ చేసినప్పుడు వేసుకుంటే గనక చాలా ఫ్లేవర్ చాలా బావుంటుందండి.
ఓకే, ఇలా కూడా ఉంటుందా? అవునా? మనం ఒకటి తెంపి చూద్దామా?
ఆ! చూడండి. ఇది సైకస్ ఆహ్, షో ప్లాంట్ అండి.
మంచి షోకేస్గా ఉంది.
సైకస్ ఇది చాలా రేట్ కూడా ఉంటుందండి నర్సరీలో.
ఓకే.
ఇంత మొక్క ఐదు వందలు దాకా ఉండొచ్చండి ఇది.
అవునా? ఒక్క ముక్క.
ఒక మొక్క ఐదు వందలు దాకా ఉంటుందండి.
ఓకే.
పెద్ద మొక్కలు సైజుని బట్టి ఉంటుంది ఇది.
కానీ లుక్ కూడా అంతే ఉంది కదా, చాలా బాగుంది.
ఆ! లుక్ కూడా షో ప్లాంటేనండి. చాలా బావుంటుంది.
ఇది ఇదేంటండి?
ఇది ఆ! తోటకూరండి.
తోటకూర.
ఆ! తోటకూర.
ఓకే ఓకే ఓకే. చిన్నగా లేతగా ఉన్నాయి.
ఆ!
ఓకే. ఇది
ఇది మనకి హ్మ్, ఫ్లవర్స్ బొకేస్‌లో వాటిల్లో వాడతారు చూసారా?
అవునవునవునవునవును.
అదండి.
ఓకే.
ఆ! ఇది అలోవెరా. ఆ! ఇది ఉసిరి చెట్టండి. దీంట్లో తులసి పెట్టుకున్నాను. ఇక్కడేమో యాపిల్ బేర్ ఉందండి. ఆహ్, తర్వాత ఇది లాన్ లాగా పెట్టుకున్నానండి. మానసిక ప్రశాంతత కోసం.
ఓకే.
కృష్ణుడిని పెట్టుకున్నామండి అక్కడ. కృష్ణుడున్నాడు.
అరే భలే పెట్టారండి కృష్ణుడు ముందు మంచి ఫ్లవర్స్, చాలా టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ ఉన్నాయి కృష్ణుడు ముందు.
తర్వాత ఆ! ఆ! ఆకుకూరలు, ఫ్లవర్స్ అన్నీ కంబైన్డ్‌గా పెట్టానండి.
ఓకే.
మందారాలు, చామంతులు ఇవన్నీ కలిపి తులసి ఇవన్నీ కలిపి పెట్టానండి.
ఓకే.
ఇది క్యాక్టస్ ప్లాంట్ అండి. ఇది సమ్మర్‌లో ఫ్లవర్ వస్తుందనమాట.
ఓకే. ఇదా?
చాలా ఆ! ఇదండి క్యాక్టస్ ప్లాంట్. ఆహ్, అక్కడ బ్రహ్మకమలం కూడా ఉందండి.
ఓకే. బ్రహ్మకమలము వన్ ఇయర్కి ఒకసారి వస్తుంది అంటారు కదండి?
ఆ! నైట్ టైమే పూస్తుందండి. నైట్ ఆ!
నైట్ పూట మాత్రమే పూస్తుంది.
నైట్ టైం మాత్రమే పూస్తుంది. అది తెల్లవారుజాముకి ముడుచుకుపోతుందండి.
ఓకే. ఇంత గార్డెన్, ఇన్ని మొక్కలు, మూడు వందలకు పైగా మొక్కలు ఉన్నాయి అన్నారు. అసలు ఎలా మెయింటెనెన్స్ ఒక్కరితో ఎలా అవుతుంది? ఇందాక అన్నారు మా వారి కృషి ఎక్కువగా ఉందని చెప్పి.
ఆ! ఆ! మా వారి కృషి కూడా ఎక్కువుందండి. రోజు వాటర్ తనే
సో మనం ఇంత ఇన్ని చూసాం మొక్కలు అసలు, బట్ ఇవి ఇంత హెల్దీగా ఉండడానికి అంత కృషి చేసిన వాళ్ళని కూడా మనం పిలవకపోతే మొక్కలు కూడా ఫీల్ అవుతాయి ఫస్ట్, మా ప్రేక్షకులు కూడా ఫీల్ అవుతారు.
ఆ! అవునండి. తం
అందుకనే మనం ఒక్కసారి మీ వారిని పిలిస్తే మనం అసలు ఆయన ఎంత టైం స్పెండ్ చేస్తున్నారు దీని గురించి ఆయన నుంచి కూడా తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఇవి ఇంత హెల్దీగా ఉండడానికి reason, one of the major reason మీరే అని కూడా చెప్పారు. మీరు ఎలా మెయింటైన్ చేస్తారు, ఎలా వాటరింగ్ ఇస్తున్నారు, ఎంత టైం స్పెండ్ చేస్తున్నారు?
మీ ఎంత టైం అంటే ఎవ్రీడే మార్నింగ్ ఒక వన్ అవర్ పడుతుంది. One hour one and half hour పడుతుంది. అండ్ ఈవినింగ్ ఒక half an hour forty five minutes పడుతుంది. మొదటి నుంచి ఏంటంటే తనకి గార్డెన్, మేము ఇల్లు కట్టుకున్న నుంచి తనకి గార్డెన్ అంటే బాగా ఇష్టం. కొంచెం సింపుల్గా స్టార్ట్ చేసిన తర్వాత ఈ కరోనా బిఫోర్ కొంచెం పెంచుతున్నప్పుడు బట్ నేను కొంచెం డిస్కరేజ్ చేశాను.
ఓకే.
ఎందుకు కష్టపడతావు ఇదంతాని, రిస్క్ ఎందుకు మనకి ఎందుకంటే కాదని చేసి పెట్టింది.
రిస్క్ ఎందుకు?
Then తన కష్టం చూసి ఇంత డెవలప్మెంట్ వచ్చిన తర్వాత నాకు చాలా హ్యాపీగా ఉండి ఇక నేను పూర్తిగా దీంట్లో ఇన్వాల్వ్ అయిపోయాను.
మీ మీరు కూడా అడిక్ట్ అయ్యారా?
కానీ ఎడిక్ట్ అయిపోయాను ఆల్మోస్ట్.
<chuckles>
ఎందుకంటే everyday morning one hour, evening one hour చీట్తో spend చేస్తూ ఉంటే బాగుంటుంది.
అంతే. ఓకే.
ప్లస్ మీ ఇద్దరం ప్రశాంతంగా పీస్ఫుల్గా మాట్లాడుకోవడానికి టైం దొరుకుతుంది.
ఓకే.
ఏ ఈ హడావుడిగా ఉండే కంటే కూడా మార్నింగ్ ఈవినింగ్ వచ్చి చైర్స్ వేసుకొని కూర్చొని రిలాక్స్ మాట్లాడుకోవడం, కొంచెం మెడిటేషన్ చేసుకోవటం, గార్డెనింగ్ చేసుకుంటా, శుభ్రం చేసుకుంటా చెట్లతో ఎవ్రీథింగ్.
ఓకే.
ఇప్పుడు మాత్రం తన పడ్డ కష్టానికి నిజంగా హండ్రెడ్ పర్సెంట్ వర్త్ ఉంది, రియాలిటీ ఉంది. సో ఇప్పుడు నేనైతే సెవెన్ పర్సెంట్ సాటిస్ఫైడ్.
ఓకే. సాటిస్ఫైడ్.
ఎందుకంటే మెయిన్ పిల్లలు మాకు ఇద్దరు బయట ఉంటారు. ఈ ఈ టైం తనకి, నేను నా బిజినెస్ పని మీద నేను బయట తిరుగుతూ ఉంటాను, తనకు వచ్చేటప్పటికి ఇది ఉండదు. కానీ ఉన్న టైం మాత్రం మేము పైకి వచ్చి హ్యాపీగా రిలాక్స్గా ఇది చేసుకుంటాం, పని చేసుకుంటా. తను చెట్లు బాగా చేసినప్పుడు నేను వాటర్ చేసుకుంటాను, ఊడ్చి శుభ్రం చేయటం ఇట్లా ఉంటుంది. కాబట్టి ఇవాళ ఈ గార్డెన్ ఇంత అందంగా ఉంది అంటే కారణం ఫిఫ్టీ పర్సెంట్ తనది, ఫిఫ్టీ పర్సెంట్ నాది.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్ సమర్పించే nelathalli కార్యక్రమం. నమస్తే.